హర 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 మహాదేవ శంభో శంకర. ఈ ఇసుకను మనము కొండ కింద నుంచి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి కొండపైకి తీసుకెళ్ళడం అనేది ఈ రెండో రోజు జరుగుతుంది. నిన్నటి రోజున కూడా పది పదకొండు మంది పైన వచ్చేసి ఇసుకను అనేటువంటి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే రెండో రోజు ఉదయం పూటనే తెల్లవారంతలకే కూడా వచ్చేసి ఐదు గంటలకు అట్లా వచ్చేసి ఇసుకను కూడా కొండ మీదకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఈరోజు రెండో రోజు కూడా దిగ్విజయంగా కొనసాగుతున్నాయి. ఈ ఇసుక పోగానే తర్వాత మనకు మనకు రెగ్యులర్గా వచ్చేటువంటి బయలుదారి కూడా రేపు లేదా మన్నాడు వచ్చేసి కార్యక్రమాలు అనేటువంటివి కొనసాగుతాయి. అలాగే సమయం కూడా మనకు చాలా తక్కువ ఉంది. మహాశివరాత్రి సంబరాలు అనేటువంటి అంగరంగ వైభవంగా నిర్వహించడానికి మనం చేస్తున్నటువంటి ఏర్పాట్లలో భాగంగానే ఇది. అలాగే ఈరోజు నాలుగు ఐదు మంది కూలోళ్ళు అనేటువంటి రావడం కూడా జరిగింది. ఇది కూడా కూలోళ్ళు కూడా స్థానికంగా అంటే kotluru పంచాయతీ నుంచి వచ్చేటువంటి స్థానికుల్నే మనము అధిక ప్రయారిటీ ఇచ్చి, ఎందుకనంటే వీళ్ళే మనకు నమ్మకంగా దేవస్థానం కొరకు చేస్తున్నటువంటి పనులు కనుక మనము వీళ్ళనే పిలుస్తూనే ఉన్నాము, వీళ్ళే వచ్చి చేస్తున్నారు.
నలుగురే కదా ఈరోజు?
అలాగే స్వామివారికి కార్యక్రమాలు కూడా యథావిధిగా కొనసాగుతున్నాయి. సో అదంతా కూడా ఆ స్వామివారి శివేచ్ఛ అని మనం భావించేసి ఈ కార్యక్రమాలు అనేటువంటివి కొనసాగుతూ ఉన్నాయి.
మళ్ళా లేట్ ఎందుకు అంతా?
సో అందరూ చాలామంది అడుగుతున్నారు, ఇది దేవస్థానం వచ్చి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానము. స్థలము కూడా మనకు ఈ పుష్పాచల కొండ, kotluru panchayat, Valluru మండలం, వైఎస్ఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
బావా.